మెయిన్గా నువ్వులలో కాల్షియం అలాగే ఫాస్ఫరస్, జింక్ ఉండడం వల్ల ఎముకల దృఢత్వానికి ఇది చాలా సహాయపడుతూ ఉంటుంది. అలాగే ప్రతిరోజు నువ్వులు తినడం వలన మోకాల నొప్పి అనేది తగ్గుతూ ఉంటుందండి. మెయిన్గా వీటిలో సియామిన్ అలాగే సిమోలిన్ ఉండడం వల్ల రక్తపోటును నియంత్రించడానికి చాలా సహాయపడుతూ ఉంటుంది. అలాగే కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువ ఉండడం, ప్రోటీన్స్ అనేవి ఎక్కువ ఉండడం వల్ల కూడా రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గించడానికి నువ్వులు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయండి. విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. కొలెస్ట్రాల్ అనేది తగ్గించడానికి అలాగే గుండె సంబంధిత వ్యాధితో బాధపడే వారికి కూడా నువ్వులు అనేవి చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే thyroid, hormonal imbalance, asthma, migraine ఇలాంటి సమస్యలతో బాధపడేవారు కూడా నువ్వులు అనేది తీసుకోవచ్చు. మెయిన్గా నువ్వులలో విటమిన్ ఈ అలాగే కాపర్ ఉండడం వల్ల చర్మ సౌందర్యానికి నువ్వులు చాలా సహాయపడుతూ ఉంటాయి. అలాగే.